భయంకరమైన వర్షం, ఊహించని వరదలు, వాన పడిందంటే కుంభవృష్టే. అసలు ఈ మాటలు వింటూనే విజయవాడ వరదలతో పాటు వివిధ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలు కళ్ళ ముందు కదలాడతాయి, వెన్నులో వణుకు పుట్టిస్తాయి. కానీ ఇలాంటి వాటికి కారణమవుతున్న అల్పపీడనాలు తెలుగు రాష్ట్రాలను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు ఉగ్రరూపం దాల్చాయంటే ప్రజలకు కంటి మీద కునుకు ఉండదు. ఏ తీరమైతే ఆహ్లాదాన్ని పంచుతుందో అదే తీరం కన్నీటి సంద్రాన్ని మిగులుస్తోంది. పైకి ప్రశాంతంగా కనిపించే సముద్రంలో ఎందుకు ఈ అసాధారణ పరిస్థితులు ఏర్పడుతున్నాయి? భయంకరమైన వర్షాలు ఎందుకు జన జీవనాన్ని అతలాకుతలం చేస్తున్నాయి? నేను మీకు ఇప్పుడు కొన్ని తేదీలు చెప్తాను. క్యాలెండర్లో ఆ తేదీలను చూస్తే కళ్ళ వెంట కన్నీరాగదు. ఎందుకంటే అవి తెలుగునాట తేరుకోలేని కష్టాన్ని, నష్టాన్ని, చెప్పుకోలేని బాధను, అంతులేని ఆవేదనను మిగిల్చాయి. జూన్ ఇరవై ఎనిమిది, జూలై పదిహేను, జూలై పంతొమ్మిది, ఆగస్టు మూడు, ఆగస్టు ఇరవై తొమ్మిది, సెప్టెంబర్ ఐదు, సెప్టెంబర్ పదమూడు, సెప్టెంబర్ ఇరవై మూడు. ఈ తేదీల ప్రత్యేకత ఏంటో తెలుసా? నైరుతి సీజన్లో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడ్డ రోజులివి. సెప్టెంబర్ నాటికే ఎనిమిది అల్పపీడనాలు ఏర్పడడం అంటే మామూలు విషయం కాదు. దాని పర్యవసానం ఎలా ఉంటుందో తూర్పు తీరాన్ని అడిగితే తెలుస్తుంది. వారు పడ్డ కష్టాలు, బాధలను చూస్తే అర్థమవుతుంది. చాలామంది మీకు వాతావరణంలో మార్పులు వస్తున్నాయని, భూతాపం పెరిగిపోతుందని, సముద్రాలు వేడెక్కిపోతున్నాయని చెప్తుంటారు. నిజానికి కొంతమందికి అదేం అంతగా అర్థం కాదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏమీ లేదు. దానికి కళ్ళ ముందే ఉదాహరణ కనిపిస్తుంది. అదే ఈ నైరుతి సీజన్. బంగాళాఖాతంలో అల్పపీడనాలు కొత్తేమీ కాదు, కానీ వాటి నెంబర్ పెరగడమే టెన్షన్ను పెంచుతుంది. పైగా గ్యాప్ లేకుండా బ్యాక్ టు బ్యాక్ ఇవి ఏర్పడుతున్నాయి. దీనికి తోడు వాటి ఉగ్ర రూపంతో విరుచుకుపడుతున్నాయి. నిజానికి బంగాళాఖాతంలో అల్పపీడనాలు తక్కువేమీ కాదు, కానీ దీనికి లానినో ఎఫెక్ట్ తోడవడంతో సీన్ సీరియస్గా మారిపోయింది. వీటి నెంబర్ పెరగడంతో పాటు వాటి తీవ్రత కూడా ఎక్కువవుతుంది. ఈ మధ్య కాలంలో కురిసిన భారీ వర్షాలకు, విరుచుకుపడ్డ వరదలకు విజయవాడ, ఖమ్మం ఎలా విలవిల్లాడాయో చూసాం. దీంతో చినుకు పడితేనే వణుకు మొదలయ్యే పరిస్థితి నెలకొంది. ఈ సీజన్లో ఏర్పడ్డ ఎనిమిది అల్పపీడనాల్లో ఐదు మాత్రం వాయుగుండాలుగా బలపడ్డాయి. అవి తెలుగు రాష్ట్రాల మీద చూపించిన ప్రభావం ఏ స్థాయిలో ఉందో అందరికీ తెలుసు. అల్పపీడనాలు ఏర్పడడానికి కారణం సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు పెరగడమే. ఈ టెంపరేచర్లు పెరగడానికి కారణం భూతాపమే. అంటే అసలు కారణం, కారకులు మనుషులే.
అల్పపీడనాలు తీరానికి దగ్గరగా వచ్చేటప్పుడు వాటి తీవ్రత చాలా పెరుగుతుంది. ఇలాంటివి అప్పుడప్పుడు వస్తే వాటిని తట్టుకునే శక్తి ఉంటుంది. కానీ ఇవి తరచుగా రావడం వల్ల భూమిపై తేమ శాతం ఎక్కువ అవుతుంది. ఈ తేమ శాతం పెరిగితే చాలా ప్రమాదం. ఎందుకంటే భూమిపై తేమ ఎక్కువగా ఉండడం వల్ల అల్పపీడనాలు తీరం దాటి నేలపైకి వచ్చినా వాటి జోరు ఏమాత్రం తగ్గదు. అందుకే అవి అస్సలు బలహీనపడటం లేదు. దీనివల్ల వాయుగుండాలు ఏకంగా రాజస్థాన్, గుజరాత్ వరకు వెళ్తున్నాయి. ఇటు తెలంగాణ, ఒడిస్సా, జార్ఖండ్, గుజరాత్, మధ్యప్రదేశ్ వరకు పయనిస్తున్నాయి. అక్కడ భారీ వర్షాలను కురిపిస్తున్నాయి. సో ఈ తేమ వల్ల నష్టం ఒక్క చోటుకు పరిమితం కావడం లేదు. దేశ పశ్చిమ వాయువ్య ప్రాంతాల్లోనూ దాని ప్రభావం కనిపిస్తుంది. ఒక్కసారి చరిత్రకెళ్ళి గణాంకాలను చూసినా గత దశాబ్ద కాలంలో, అంటే గత పదేళ్ల కాలంలో అల్పపీడనాల నెంబర్ చూసినా వీటిలో తుఫాన్లుగా బలపడిన వాటి సంఖ్య తక్కువే. అవి వాయుగుండంగానే మిగిలిపోతున్నాయి. అలాగని వాటి తీవ్రత ఏమీ తక్కువగా లేదు. పైగా ఈ మధ్య కాలంలో తుఫాన్ల గమనం కూడా మారిపోతుంది. తుఫాన్ల రూటు మారుతుందా అంటే అవుననే చెప్పాలి. అండమాన్ దీవుల వద్ద తుఫాన్లు ఏర్పడితే వాటి రూటు వెస్ట్ వైపు నెల్లూరు, వాయువ్యం వైపు కోల్కతాకు ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో అవి తమ రూటు మార్చుకుంటున్నాయి. నిజానికి అవి తీరాన్ని తాకుతాయి అనుకునే లోపే సముద్రంలోనే వాటిని దిశను మార్చేసుకుంటున్నాయి, లేదా వాటి జోరు పెంచుకుంటున్నాయి. దీనికి కారణం భూతాపం ఒక్కటి అని మాత్రం చెప్పలేం. తీరం కోత కూడా మరో కారణం. పరిస్థితులు ఇలాగే ఉంటే తుఫాన్ల స్పీడ్ తగ్గడం కష్టం. వర్షాకాలం మొదలయ్యే జూన్, జూలైలోనే వీటి ప్రభావం పెరగచ్చు. అలాగే ఏప్రిల్ నుంచి జూలై, అక్టోబర్ నుంచి నవంబర్ మధ్య తుఫాన్ల సంఖ్య కూడా పెరగచ్చని నిపుణులు అంటున్నారు. ఎప్పుడైనా అసాధారణమైన పరిస్థితులుంటే అల్పపీడనాల సంఖ్యలో తేడా వస్తుంది. అంటే ఒకటి తీరం దాటిపోతే వెంటనే మరో అల్పపీడనం రెడీ అయిపోతుంది. దీనివల్లే ఋతుపవనాలు మరింత యాక్టివ్గా మారతాయి. దాంతో వర్షాలు కూడా ఎక్కువగా కురుస్తాయి. ఇప్పుడు జరుగుతుంది కూడా ఇదే. పైగా ఎక్కడో వేరే దేశాల్లో ఏర్పడ్డ తుఫాన్లు కూడా బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడుతున్నాయి. దీనికి ఉదాహరణ యాగి. దక్షిణ చైనా సముద్రంలో తుఫాను వస్తే అది బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడి ఉత్తర భారతంలో భారీ వర్షాలకు కారణమైంది. సో దేశాల మధ్య సమన్వయంతో పాటు భూతాపం పెరగకుండా కఠినమైన చర్యలు తీసుకుంటేనే పరిస్థితి మారుతుంది. లేదంటే అల్పపీడనాలు పీడలా వెంటాడుతూనే ఉంటాయి.